యుద్ధం ఇక మొదలయ్యింది ఘన్పూర్ నేలన, సిద్ధంగా అన్నది మన చిన్న పెండలోన. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలన తిరుగుబాటు గొంతై కదిలిండురా ఆకుల సాయన్న.
ఏం ఆలోచన చేస్తారు మరి? ఒక రెండు కొత్త విషయాలు చెప్తా, రెండే. నాకు ఇది మన ఊరు సెంటరే కదా, ఇక్కడ అడవిలో పోయి మీటింగ్ పెట్టుకున్నట్టున్నది, ఫోన్ లైట్లు పెట్టుకొని, అంతేనా? లైట్లు పని చేయలే, అవి చాలా రోజులు అవుతుంది రాక, అవి రావు. ఇట్లా కొంచెం ముందు పోతే మీకు ఒక టర్నింగ్ వస్తుంది. ఆ టర్నింగ్ కాడ ఎంతమంది చచ్చిపోయామా? దగ్గర బస్ స్టాండ్ కాడ విషయం కాదు ఇప్పుడు మనం మాట్లాడేది. ఇక్కడే ఒక అడుగు ముందు పోతే పండగ రోజు రాత్రి, ఏ పండుగ అది? ఉగాది రోజు రాత్రి
నా తమ్ముళ్ళు వాళ్ళిద్దరు, నా నా సొంత తమ్ముళ్ళు, నా బాబాయ్, నా సొంత బాబాయ్ కొడుకులు వాళ్ళిద్దరు చనిపోయింది. నా బాబాయ్ కొడుకులు. మేము బాధ అంత ఇబ్బంది పడ్డాం ఆ విషయంలో కూడా, అది మాకు తెలుసు ఆ బాధ.
పాపం ఇట్లా చాలా మంది ఇల్లులు కూడా ఇబ్బంది పడుతున్నాయి ఇక్కడ. వాళ్ళ ఇంట్లోకి బండ్లు వెళ్తున్నాయి, కనీసం ఇంట్లో పిల్లల్ని ఇంటి ముందు పంపించే పరిస్థితి లేదు ఇక్కడ. ఇగో ఇట్లాంటి ఎన్ని విషయాలు ఉన్నాయి. సరే, ఒక రెండు ముచ్చట్లు మాట్లాడతాం మీతోని. ఇవాళ చేసిన ముచ్చట్లు ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఇటు వస్తావా అటు వస్తావా, ఎవరు దిక్కుంటావు, ఏం చేస్తావు, ఇవన్నీ నడిచినాయి కదా. మొన్న చెప్పినా కదా మరి ఎందుకు ఇటు వచ్చినా అన్నది. ఇప్పుడు కొత్త లోటు పుట్టించింది ఏంటిది? ఈయన దగ్గర పైసలు తీసుకొని వెనక తిరుగుతా అన్నట్టు నేను. అర్థమైందా? ఇప్పుడు ఎవరైతే ఈ విషయం పుట్టిస్తున్నారో వాళ్ళు నా ఇంటికి నాలుగు లక్షల రూపాయలు పట్టుకొచ్చినప్పుడే ఏం చేయలేకపోయారు. వచ్చిందా? నువ్వు ఆ రోజే నన్ను ఏం చేయలేకపోయినావు, ఈ రోజు ఈయన దగ్గరే ఉన్నది. మీ దగ్గరకైనా ఎక్కువ పైసలు అయితే లేవు ఆయన దగ్గర. ఏమిస్తాడేనే? ఒక పొద్దున్నాక ఒక పది మంది తిరుగుతా లైన్ వెనక మంది ఆగిపిస్తాడా? ఏమైనా ఉన్నాయా? మరి ఈయన దగ్గర నేనేం తీసుకుంటా? నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది ఒక కేంద్ర మంత్రి దగ్గర జీతం లేకుండా పనిచేస్తున్నా. అట్లాంటిది నేను ఇవాళ ఈ ఎలక్షన్ల కోసం ఏదో డబ్బులు తీసుకొని చెప్పి వచ్చిన అంటారు. మరి మీకు తెలుసా? నా గురించి తెలుసు కదా మీకైతే. రెండు సంవత్సరాలు అందరూ ఒకటే అయినప్పుడు నన్ను ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు? ఇక మీకు ఒక గత ఐదు సంవత్సరాలు చూసిళ్ళు, ఈ పది రోజులు చూసిళ్ళు, మళ్ళీ వచ్చే ఐదు ఐదు సంవత్సరాలు ఎట్లుండాలో మీరు ఆలోచన చేయాలిగా. ఇక మనం కొన్ని అంటే ఈ ఎలక్షన్లలో గెలిస్తే ఏం చేద్దాం అన్నది నేను ఒక ఒక ఐదు నిమిషాలు చూడగొడతా. ఇక మనకి ఇక్కడనే మీకైతే ఎదురు కనిపిస్తుంది కదా స్కూల్ పరిస్థితి. స్కూల్ అది లోపలికి పోతే డోర్లు ఉండేవి కొన్ని బిల్డింగ్ కొన్ని రూమ్లకి, పైన చూస్తే అది మీద పడుతుంది అన్న భయం అవుతుంది. మన పిల్లల్ని పంపించడానికి ఇక ధైర్యం వస్తుందా మనకు? అసలు ఎంత ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఊర్లో బండ్లు పోతే సీసీటీవీ కెమెరా ఉంది, డబ్బాలు ఉంటాయి కానీ లోపల కెమెరా లేవు. గ్రామ పంచాయతీకి వచ్చి చూద్దామంటే పని చేయవు. మరి ఎవరిని అడగాలి ఇవన్నీ? గత రెండు సంవత్సరాల కానీ అసలు గ్రామానికి సర్పంచే లేడుగా. అంత ముందుకున్న సర్పంచ్లు ఎట్లా పట్టించుకున్నారో మీ అందరికీ తెలుసు కదా. సీసీ రోడ్లు ఇక అందులో పోతే నాకు అది బాటనేనా అనిపించింది. ఎవరింట్లో అంటే పొలాల సైడ్ ఏమైనా నడుచుకుంటూ పోతానేమో అనిపించింది. కాకపోతే అది చూస్తే అటు అన్ని ఇంట్లో ఉన్నాయి, అటు సీసీ రోడ్లు లేవు. మోరీల వ్యవస్థ ఎంత దారుణంగా ఉన్నాయి అసలు, కనీసం దోమ మంది కొట్టించే పరిస్థితులు లేవు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు. ఇక మన మల్లంకుంట్ల నరసింహస్వామి గుడి మీ అందరికీ తెలుసు కదా. ఈ ఏరియాల స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, జనగాం ఏరియాల ఎక్కువ ల్యాండ్ ఉన్న టెంపుల్ మనది. రెండు వందల ఆరు ఎకరాల ల్యాండ్ ఉన్నది. గుడి ఎట్లున్నది? కనీసం గుడికి పోవడానికి బాట ఎట్లుంటది? బండ్లు పోతే ఆటు వర్షాలు పడితే ముసలి నడుచుకుంటూ పోతే కథ, మళ్ళీ వచ్చేసరికి బండ్లు ఎక్కించుకురావాలి వచ్చేటప్పుడు, అంతేనా? పోతాంటే నడుచుకుంటూ పోతారు, వస్తా అంటే ఆటోలో బండ్లు ఎక్కించుకురావాలి జారి పడితే. మరి గుడి డెవలప్ చేసుకోవాలి కదా, గంత ల్యాండ్ ఉండి. ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు కౌలు కడుతున్నారు రైతులందరూ. మరి ఆ డబ్బులతో మనం గుడిని డెవలప్ చేసుకోవాలి కదా. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి. ఇక మీకు ఒక విషయం చెప్తా, ఎలక్షన్లు వస్తే ఊరు మీద ఒక ఇరవై ముప్పై మంది పనిచేస్తారు. వాళ్ళ పని ఏం లేదు. ఇప్పుడు ఇవాళ పొద్దున్నక మీ పని మీరు చూసుకొని వచ్చింది, మా పని మేము చూసుకొని వచ్చినాం, ఇక నాలుగు మా నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుంటాను, ఇంటికి పోతాను. ఇక వాళ్ళ పని ఏం తెలుసా? పొద్దున్నంతా పొద్దున్నే మీటింగ్ పెట్టుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వాడ పోతారు. ఇటు ఆట ఇక అయిపోయింది, ఆయన గెలిచిండు, ఇక ఇదే ప్రచారం స్టార్ట్ అవుతుంది. ఇక దాన్ని మీరు ఏం చేయాలంటే అవునా అటే కావచ్చు కదా అని చెప్పేసి మీరు కూడా అటే ఆలోచన చేస్తారు. నడతానే ఇక ఆల్రెడీ ఇళ్ళల్లో అయితే అదేనా?
దీంట్లో మొన్న మీటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మొన్న విన్నారు కదా నేను చెప్పిన విషయాలు. ఇక స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇప్పుడు ఇంకొక రెండు రోజులు ఉన్నాయి కాబట్టి ఇంక ఎక్కువ అయిపోతాయి. అయిపోయిన ఆయన గెలిచిందట, వీళ్ళేమున్నది ఆయన కాడికి తీసుకొస్తారు. అవన్నీ ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఈ రెండు రోజులు కనుక అవి నమ్మితే రాబోయే ఐదు పది సంవత్సరాలు మోసపోతాం. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ స్కూల్ కానీ, బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాప్ కానీ, అసలు బస్ స్టాండ్ దగ్గర పోతే ఆర్చికాడ ఒక బండి పోతే ఇంకో లారీ తిరగడానికి రాదు, అంతేనా? ఇక పోయి మళ్ళీ రోడ్డు మీద బస్ ఎక్కడానికి రోడ్డు మీద నిల్చోవాలి మనం. రోడ్డు మీద ఇప్పుడు ఈ ముసలమ్మ సెంటర్ పోతే కూర్చొని జాగ్రత్త, రోడ్డు మీద నిల్చోవాలి. ఒక్కొక్కరు వంద స్పీడ్లో వస్తారు, తాకితే కథమే. ఇక మొన్న అసలు విషయం ఎప్పుడు మర్చిపోయినా, మొన్న మనం మీటింగ్ పెట్టుకున్నాక కొత్త విషయం నాకేం తెలిసిందంటే, అరే పోతా అంటే ఒక ముసలమ్మ చేయబట్టి ఆపింది, పక్కకు తీసుకుపోయి చెప్పింది. అసలు నేను ఏం చెప్తుందా అని విందామని పక్కకు తీసుకుపోయి అడిగితే ఆ ముసలమ్మ వాళ్ళ కొడుకు అదే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి చనిపోయిందంట. ఒక నెల రోజుల తర్వాత ఇంటికి వచ్చి కలిసి, అయ్యా నా కొడుకు చచ్చిపోయిందని ఈ ఊర్లో ఒక నాయకుడిని అడిగితే వచ్చింది కదా ఐదు లక్షల ఇన్సూరెన్స్ అన్నాడట. ఆ ముసలమ్మ ఏడ్చుకుంటే నాతో ఏమన్నా తెలుసా, అదే ఐదు లక్షలకు నా ఇల్లు అమ్మి ఇంకో పది లక్షలు కల్పిస్తే బిడ్డ నాతో ఇట్లా అన్నోడు అదే లారీ కింద పడి చస్తాడా అని అడిగింది. ఆ ఎంత బాగుంటే ఆ మాట మాట్లాడాలని. ఇప్పటికి నా పక్కనున్న ఈ పెద్ద మనిషికి కాలు నడవడానికి రాదు. ఇట్లా అంటే నేను ఒకరే కాదు, చాలా మంది ఉన్నారు ఇంట్లో కంప్లీట్ గా బయటికి నడవలేని పరిస్థితిలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి పెన్షన్లు రావు. బయట తిరిగేటోళ్ళకి కొంతమంది నాయకులకు వస్తాయి పెన్షన్లు. నాయకులు పెన్షన్లు తీసుకుంటారు కానీ బయట ఇంట్లో కనీసం బెడ్లకే లేని వాళ్ళకి ఈ ఊర్లో చాలా మందికి పెన్షన్లు లేవు. ఇంకా అట్లా ఎన్నో సమస్యలు లేవు, ఒకటి కాదు రెండు కాదు. అయితే ఇప్పుడు చెప్తాను మళ్ళా, ఇక మనం మొన్న మీటింగ్ పెట్టుకున్నాం కదా, మనం అన్ని చెప్పినాం కదా ఏం చేస్తామన్నది. ఇప్పుడు చెప్తాను ఇక మేము ఇది చేస్తాం అది చేస్తాం, రాబోయే ఐదు సంవత్సరాలు స్వర్గమే మనకు మొత్తం. నువ్వు ఇంట్లోకి వెళ్ళి కాలు బయటికి పెట్టకు, నువ్వు ఏం చేయకపోయినా అన్ని మేమే చేసి పెడతామంటారు. మరి పోయిన ఇరవై ఏళ్ళు మీరు ఉన్నారు కదా, మరి అప్పుడు ఎందుకు చేయలేదు? మీరు ఒకసారి అడగాలి. ఇప్పుడు మీరు ఒక ఇవాళ నిల్చున్న అభ్యర్థి వస్తే ఆ అభ్యర్థి పక్కన ఎవరెవరు ఉన్నారన్నది కూడా చూడాలి. ఆయన ఇంతకుముందు మన ఇంటికి ఓట్లకు వచ్చిందా లేదా అన్నది కూడా చూడాలి. ఆయన ఇంత ముందుకు గత ఐదు సంవత్సరాల కిందనో పది సంవత్సరాల కిందనో ఓట్లకు వచ్చినప్పుడు నాకు ఓటేమని అడిగింది కదా, మరి అప్పుడు ఓటేస్తే గత ఐదు సంవత్సరాలు మనకి ఏం లాభం జరిగిందన్నది కూడా ఆలోచన చేయాలి. నువ్వు ఐదు సంవత్సరాల కింద నాకు ఇది చేస్తాను నా ఓటు తీసుకోకపోయినావు కదా, ఆ ఓటుతో నాకేం లాభం చేస్తామని మనందరూ అడగాలి. ఇప్పుడు ఇవి అడగకపోతే ఏమైతే మళ్ళీ గిట్నే ఇంత నాలుగు రోజులు కడితే పదకొండు తారీఖు డబ్బులు ఓట్లు పడితే కథం, వాళ్ళ అటు మనం ఇటు, మళ్ళీ ఐదు సంవత్సరాల కథ. మరి అట్లా చేద్దామా ఆలోచన చేద్దామా? పొద్దున్నంటే వీళ్ళు ఇంకా పది మంది నిలుతలేరు, ఈయనేమో నన్ను నాకాడ పైసలు ఇచ్చి తీసుకొచ్చినట్ట, నాకేం పైసలు ఇస్తారమ్మా ఆయన?
నన్ను పిలిచినప్పుడు నేను రాలేదు ఫస్ట్. ఇవి ఇస్తా అన్నారు, అవి ఇస్తా అన్నారు. ఇంకొక ఆయన నన్ను వార్డు మెంబర్గా నిల్చొని నేను ఉప సర్పంచ్ చేస్తా, నీకు బీసీ రిజర్వేషన్ రాలేగా అంటాడు. అటు పోలేదు. ఇక ఇవన్నీ కాదు, ఇటు అన్నిటికీ మొండికేసుకొని ఇటు తిరుగుతా అంటే ఇటు ఇప్పుడు ఏమంటాను, వాని దగ్గర పైసలు తీసుకొని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తాను. నేను పైసలు తీసుకుంటూ లెక్క కనబడతానా? ఏ పైసల కోసం నేను రోడ్డు మీద లైట్లు పెట్టించినామా? ఏ పైసలు ఇచ్చిర్రని చెప్పేసి రోడ్డు మీద అన్ని జరుగుతా అంటే మనం ఆలోచన చేసినాం. అంతమంది అడ్డుకుంటా అంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినప్పుడు లైట్లు పెట్టించిన విషయం మీకైతే తెలుసు కదా అందరికీ. ఇవన్నీ మనసులో ఉంచుకొని ఒక్కసారి ఆలోచించి ఈ ఇంకెంత ఎన్ని రోజులున్నాయి, అంత కూడా మూడు రోజులు, ఈ ఒక్కసారి ఆలోచించి వీళ్ళకు ఓటేస్తే ఐదు సంవత్సరాలు బాగుంటది. మీకు టక్క టక్క టక్కగా ఒక మూడు విషయాలు చెప్తా. మన రో మన ఊరు అసలు రెండు ముక్కలైంది. ఫస్ట్ అవతల బ్యాంకు వాళ్ళు ఇటు రావాలంటే కథం వాళ్ళు మా ఊరేనా అంటారు. మనం బ్యాంకు పోవాలంటే ఎవరినన్నా తీసుకొని పోవాలి తప్ప ముసలి అసలు నడతారా, పోవడానికి వస్తాందా? మరి ఆ ఊరిని కలుపుకో. ఒకప్పుడు బస్ స్టాండ్ గడ్డ అనే ఆటోలో అసలు మనకు ఆటో స్టాండ్ లేదు. అక్కడ ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు వీళ్ళ ఇంటి ముందు ఆటోలు పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. మనం ఆటో స్టాండ్ కట్టుకోవాలి. మీ అసొంటోళ్ళు పోతే అక్కడ కూర్చోవడానికి జాగా ఉండాలి. ఆర్చ్ కాడ జాగా రోడ్ అనేది చాలా చిన్నగా ఉన్నది, దాన్ని వెడల్పు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి ఎంత దూరమైనా పోదాం మనం వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా. బస్ షెల్టర్ నిర్మాణం చేసుకోవాలి. అక్కడ మనం బస్ స్టాండ్ కట్టుకుంటే కూర్చోవడానికి అక్కడ బాత్రూమ్లకు అన్నిటికీ సదుపాయాలు కల్పించుకోవాలి. మనకి ఇప్పుడు ఇలా పల్లె దవాఖాన అని ఉంటుంది. మనకి ఏదైనా అవసరం పడి ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చి ఆరోగ్యం బాగోలేకపోతే మనకు పోతే ట్రీట్మెంట్ చేసుకునేటట్టు ఒక పిహెచ్సి. మల్కాపూర్ పోతే అలా ఏమన్నా ఇక్కడ పక్క పంటి గన్పూర్ పోతే చేయరు మనకు, మల్కాపూర్ దాకా పోవాలి. మరి అదే మన ఊర్లో ఉంటే ఎంత మంచిగా ఉంటుంది? మల్కాపూర్ వాళ్ళంటే మన దగ్గరకు వస్తే ఎట్లుంటుంది? ఇంకోటి ఇక మన స్కూల్ విషయం ఇందాకనే చెప్పిన నేను. ఆ స్కూల్కి వచ్చిన కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏడవైన లేదు. స్కూల్ పరిస్థితికి ఇక కాంపౌండ్ లేదు స్కూల్ లోపల అసలు ఇక మీకు తెలిసిన విషయమే. మనం పోయి సర్పంచ్ అనేటోడు చదువుకునేటోడు ఉంటే పోయి లోపల పోయి ఏందా స్కూల్ నీ సంగతి ఏందా, ఏం చెప్తారు, మీరు ఏం ఫుడ్ పెడతారని మనం అడగగలుగుతాం. అది ఉందా ఇవాళ? లేదు. సీసీటీవీ కెమెరాలు ప్రతి ఫంక్షన్ దగ్గర, మీ ప్రతి చౌరస్తా దగ్గర, ప్రతి మూల కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టాలి. రేపు ఏం జరిగినా, దొంగతనం జరిగినా, ఇంకొకటి జరిగినా అలా చూసుకొని మనం మన బండ్లు పోయినా ఏది పోయినా చూసుకునేటట్టు ఉండాలి. అది ఉంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇంకా గ్రౌండ్ ఉన్నదా మనకు? లేదు. ఏడో వెంచర్లలో ఆడుకోవాలి పోయి. మరి ఆ వెంచర్లలో ఎవరైనా నిలబెట్టుకుంటే ఏం చేద్దాం మరి?
వెంచర్లు అనేది ఎప్పటికుంటే మనకు గ్రౌండ్ ఉండాలి. ఇవాళ మా అక్క చెల్లెలు కానీ మా అమ్మలు కానీ వాకింగ్ పోవాలంటే ఇబ్బంది పడతారు, అక్కడ అంతా వెంచర్లకి ఏం పోతామని చెప్పేసి. అదే ఒక గ్రౌండ్ ఉంటే అక్కడ వాకింగ్ పోవడానికి కూడా మనకి ఇబ్బంది ఉండవు. ఇక నేను మొన్న కూడా చెప్పిన విషయం, మనం చాలా మంది సిటీలలో ఉన్నారు కదా, మన రెండు వందలు నాలుగు వందలు పొదుపు కడితే మళ్ళీ అడుగుతాను కదా సంవత్సరానికి పే నేను ఎంత కట్టినా అని రాసిస్తాను కదా, నువ్వు ఎంత కట్టు, నువ్వు ఇక ముప్పై వేలు కట్టు, నీకు వచ్చింది కదా అరవై వేలు, నాకు ఇక ముప్పై వేలు బాగున్నావు అని. మరి మన గ్రామ పంచాయతీకి ప్రతి సంవత్సరం ఎంత కడతాను? ఇంటి పన్ను కడతారు కదా, నల్ల పన్ను కడతారు కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పైసలు ఇస్తుంది, ఎన్ని ఎన్ని ఇస్తుంది? వేలు కాదు లక్షలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా లక్ష రూపాయలు ఇస్తుంది, ప్రతి సంవత్సరం లక్షల రూపాయలు ఇస్తుంది. మరి ఏమైతాయి ఆ పైసలు? మీకు తెలుసా నాకు తెలుసా? ఎవరికి తెలుసు? ఇంతకుముందు పాలించిన వాళ్ళు తెలుసు. వాళ్ళు మనల్ని చెప్తారు, మనల్ని అడగం. ఏమైనా అవసరం వచ్చి పోయి అడిగితే ఏమంటారు? నేను ఇవ్వాలనా? బరాబర్ చెప్పిన పోతాను, నేను ఇవ్వాలనా? ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఇవన్నీ చూసాం కదా. మరి మనం ఇంకొక విషయం, ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎన్ని వచ్చినా ఏ ఏది వచ్చినా మనం లీడర్లు పట్టుకొని పోతే కానీ మనకి ఏమి అంటారు, ఆ లీడర్లకి చెప్తారు. అయితే ఈ లీడర్ల విషయం కూడా చెప్తే నేను ఎప్పుడో రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో మీతో కష్టపడి కింద మీద పడి ఓ నాలుగు వందల ఓట్లు ఐదు వందల ఓట్లు వేపిస్తాడు. ఆ రెండు వేల నాలుగులో పడ్డ ఓట్లు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అవే అమ్ముతాడు వాళ్ళకి నాయకులకు. ఎమ్మెల్యే గారు వచ్చినా నా వెనక ఐదు వందల ఓట్లున్నాయి, నా వెనక ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయని చెప్పి అవే అమ్ముతా అంటాడు మళ్ళీ. మరి మరి వాళ్ళని పట్టుకొని పోదామా? సొంతంగా మనం పోయి పని చేయించుకునే నాయకులు కావాలా మనకు? ఇవాళ ఇంత ముందుకున్న నాయకుల దగ్గరికి మన లీడర్లను పట్టుకొని పోతే పనిచేస్తారు వీళ్ళు, అట్లాంటి మనుషులు కాదు. మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఈ ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి మీకు అనిపిస్తే గ్రామ పంచాయతీకి వస్తే ఈయనగా ఉండాల్సింది ఎరుమా అమ్మ ఆమె ఉంటుందాడా పోయి ఇంకో ఓవా ఇది నా సమస్య, దీనికి ఏం చేయాలి అని చెప్పేసి అడిగితే ఆమె వినే ఓపిక ఉండాలి ఫస్ట్. ఆమెకు ఆమె విని ఇవన్నీ చేయగలగాలి. ఓ కలెక్టర్కు లెటర్ రాయగలగాలి, అయ్యా మా ఊర్లోకి ఈ సమస్య ఉన్నది, పలానా నా దగ్గరకు వచ్చింది, ఇది పరిష్కరించండి అని చెప్పేసి మాట్లాడగలిగే వాళ్ళు కావాలి. నేను మాట్లాడినా ఎంతమంది చూసింది కదా ఎట్లా మాట్లాడతాను చెప్పాడు. సర్పంచ్ అభ్యర్థి మనకు ఇవాళ ఎన్నికల ముందే రాలేకపోతే రేపు ఎలక్షన్ల తర్వాత దొరుకుతారా? మరి ఏడెత్తుకాల సర్పంచ్ అభ్యర్థి గురించి?
ఇవన్నీ పక్కకు పెడితే ఇంకొక రెండు రోజులు ఉన్నదమ్మా, మూడు రోజులు. ఇవాళ ఎంత? ఆరా, ఏడు, ఎనిమిది, తొమ్మిది. మళ్ళీ మనం ఇట్లే మళ్ళీ ఒకసారి కలుసుకుంటాం, చెప్తాం. రేపు పొద్దుగాల మళ్ళీ వచ్చేటోళ్ళు వస్తారు, మిగతా వాళ్ళు వస్తారు, అందరు వస్తారు, ఇవైనాయి అవైనాయి అని అన్ని చెప్తారు. మరి ఇవన్నీ విన్న తర్వాత తొమ్మిదో తారీఖు రోజు మధ్యాహ్నం ప్రచారం బంద్ అవుతుంది. మనకు మిగిలి ఉన్నది పదో రోజు. ఇక పదో రోజు మీకు అన్ని జరుగుతాయి. ఇంకొక చిన్న విషయం చెప్తా మీకు. ఈ ఎలక్షన్లు వచ్చేసరికి విచ్చలవిడి ఎందుకు ఖర్చు పెడతారు తెలుసా? ఏది మా పది రోజులు మనల్ని మంచిగా చూసుకొని కాదు, మనం ఒక చాయ్ హోటల్ పెడితే ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెడితే మనకు వంద రూపాయలు వస్తుందా? ఒక పాల ప్యాకెట్ మీద ఛాయ్ పెడితే మనం ఇరవై రూపాయలు ఖర్చు అయింది అనుకో, వంద రూపాయలు వస్తుందా, రెండు వందలు వస్తుందా, పది గ్లాసులు అయితే ఐదు గ్లాసులు అయితే అని చూస్తాం. మరి వాళ్ళు ఉట్టినే పెడతారా మన మీద పైసలు ఇవ్వాలా? ఇవాళ పెట్టిన ఇరవై లక్షలకు రేపు ఒక్కొక్క ఐదు కోట్లు ఆరు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇవన్నీ మనం ఆలోచన చేయాలి కదా. ఇవాళ వస్తారు, పైసలు ఇస్తారు, మంది ఇస్తారు, అవి ఇస్తారు, ఇవి ఇస్తారు, ఇవన్నీ మనకు శాశ్వతం కాదమ్మా. ఇవాళ మనం ఇది ఒక్కటి చూస్తే, ఇవాళ మనం ఈ ఒక్క ఇప్పుడు మొత్తం పది రోజుల మీద నాకు తెలిసి ఒక్కొక్క మనిషి మీద మూడు వేలు కూడా ఖర్చు పెట్టలేదు. ఈ మూడు వేల వల్ల వచ్చే ఐదు సంవత్సరాలలో మనకు వచ్చే లక్షల రూపాయల బెనిఫిట్స్ కావాలా? ఒక్కసారి మీరు ఆలోచించుకొని పదో తారీఖు మీరందరూ మీ ఇంట్లో వాళ్ళతో కూర్చొని పదో తారీఖు రాత్రి డిసైడ్ అయ్యి మళ్ళీ ఇగో ఈ ముచ్చట్లు నమ్మకూరి, ఇటేనాట అటేనాట అని చెప్తారు. ఈ ముప్పై మంది పనిదే, ఈ పది రోజులు ముప్పై మంది పనిదే ఉంటది. ఇక వాళ్ళు ఏముండదు. ప్రతి గల్లీకి ఒకరు వస్తారు, ఏ అటు మొత్తం మందంతా అటే తిరుగుతారు, ఈ ఆయన గెలుస్తాడట అని చెప్తారు, మీ ఓట్లు కూడా అటే పట్టుకుపోతారు. మరి గట్లే వేద్దామా? మరి పోయినసారి గట్లే వేసినాం, ఆ పోయినసారి గట్లే వేసినాం, అంత ముందుసారి గట్లే వేసినాం. సో ఒక్కసారి ఆలోచన చేసి అవన్నీ ఏం నమ్మకండి అమ్మా. మీ మనసులో ఇవాటి వరకు మీరు ఏం విన్నారు వాళ్ళని కూడా మిగతా అభ్యర్థులను కూడా అడగండి, మీరు ఏం చేసిళ్ళు ఇంత ముందుకు, ఇంత ముందుకు మీరు ఉన్నప్పుడు మాకు ఏం చేసిళ్ళు, ఇప్పుడు ఇప్పుడు చేస్తా అని చెప్తున్నారు, మరి ఇంత ముందుకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మీరు ఎందుకు చేయలేదని అడగండి. ఇంకొక విషయం చెప్తాను నేను, ఊర్లో దాదాపుగా రెండు వందల ఎకరాల వెంచర్లు జరిగినట్టున్నాయి నాకు తెలిసి. ప్రతి వెంచర్కు ఎకరానికి పది పర్సెంట్ గ్రామ పంచాయతీకి రావాలి. ఉదాహరణకు రెండు వందల ఎకరాలు అనుకుందాం, ఇరవై ఎకరాల భూమి ఉండాలి గ్రామ పంచాయతీకి. ఏడవైంది లేదు. ఇరవై ఎకరాలు అంటే మన ఊర్లో ఉన్న మార్కెట్కి ఇవాళ దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలు. ఇవన్నీ కనబడతాయా మనం? ఓట్ల పైన మూడు వేలే, ఈ పది రోజుల కోసం ఖర్చు పెట్టే మూడు వేలు ఒకటే కనబడుతుంది. మరి అర్థమైందా? ఇప్పటికైనా ఆలోచిద్దామా? నేను మిమ్మల్ని నమ్ముతున్నా. అంటే గత ఎన్నికకు ఈ ఎన్నికకు ఏం తేడా వచ్చిందంటే జనాలు ఆలోచిస్తున్నారని నేను నమ్ముతున్నా. నమ్ముతున్నా కాబట్టి నేను ఇవాళ రోడ్డు మీదకి వచ్చిన. ఈ అవతల వాళ్ళు ఎన్ని నిందలన్నీ వేసుకొని నేను ఏం పట్టించుకోను. ఇవాళ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత రేపు పొద్దున పోయి నా పని నేను చేసుకునేటోడిని. వీళ్ళు ఏ పని చేయకపోయినా నా దగ్గర రారు. ఇవాళ వీళ్ళని తీసుకొచ్చి ఓట్లు అడుగుతాను కదా, రేపు వీళ్ళు ఓట్లు లేకపోతే మళ్ళీ వాళ్ళ మీ పక్షాన వాళ్ళ పైన తిరగబడే బాధ్యత నాది.
రేపు మీ పక్షాన్నే కొట్లాడతా, రేపు మీకోసమే వాళ్ళతో మాట్లాడతా. అంతేగాని నేను ఆ రోజు వీళ్ళని పట్టుకొచ్చినా కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఇంకా నిల్చుంటాను అస్సలు అనుకోకూడదు. రేపు మీకే సమస్య వచ్చినా వాళ్ళు తీర్చకపోయినా మీ పక్షాన్నే మళ్ళీ వాళ్ళ మీద కొట్లాడతా అని చెప్తున్నా. ఒకసారి ఆలోచన చేయండి, ఎవరు ఎన్ని చెప్పినా వినండి. పదో తారీఖు ఆలోచన చేసుకొని మీరు ఓటేసేటప్పుడు ఎవరికైతే తెలియదుగా, ఆ డబ్బులు ఓటేసేటప్పుడు అయితే ఎవరు రారు లోపలికి, మరి ఇంకేం ఎవరికి భయపడు. ఇంకోటి, ఆయన గెలిస్తే మళ్ళీ మనకు పని అయితే చాలా మందికి ఉంది మనుషులలో. మేము ఇంటింటికి తిరిగినప్పుడు మాకు అర్థమవుతుంది చాలా మందికి మనుషులలో ఉన్నది. కాకపోతే ఆయన గెలిస్తే మాకు ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి చాలా ఆలోచన చేస్తారు. ఎవరు గెలిచినా ఎవరికి ఇబ్బంది అయ్యేది ఏం లేదు. అసలు ఆయన గెలవకపోతే మీకేం ఇబ్బంది చెప్పు. ఇప్పుడు ఆయన రేపు గెలిస్తే మీరు ఇబ్బంది పెడతారేమో అని ఆలోచిస్తారు. రేపు ఎన్నికల ముందే ఎంత భయపడతారో, రేపు ఆయన గెలిస్తే ఎంత ఇబ్బంది పెడతారో ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన అయినా కాదు, రేపు మన పనులు చేసేటోళ్ళు కావాలా. ఇది ఒక్క ఆలోచన చేసి ఓటేయాలా. మనకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది, ఒక్కసారి అందరు గుర్తు పెట్టుకోవాలా. పదకొండో తారీఖు మధ్యాహ్నం వరకే ఓటింగ్, ఫుట్బాల్ గుర్తు. మీరు ఎన్ని విన్నా ఎన్ని ఇక ఉంటాయి ఆ రోజు పదో తారీఖు రాత్రి వేరే సిస్టమ్ నడుస్తుంది అంటే, కానీ అవన్నీ మర్చిపోండి. మనకు గత ఐదు సంవత్సరాలు ఏం గడిచింది, ఈ పది రోజులు ఎట్లా చూసుకున్నారు మనల్ని, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు ఎట్లుండాలో ఆలోచన చేసి ఫుట్బాల్ గుర్తు కొట్టేసి మన బొలపాక సంధ్యా శ్రీనివాస్ గారిని గెలిపించి రాబోయే ఐదేళ్ల గ్రామానికి పునాది వేయాల్సిందిగా కోరుకుంటూ ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.